వృషభ రాశి వారికి 19, 20, 21 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా కొన్ని కష్టాలు తీరి వీరు కుబేరులాగా మారబోతున్నారు. ధనం వీరి చేతికి అందుతుంది. కష్టం అనేది ఏంటంటే కొంచెం పెరుగుతుంది. అలానే కాకుండా బాగా కష్టపడాల్సిన అవసరం కూడా వస్తుందన్నమాట. కొంచెం ఏంటంటే పని పెరిగే అవకాశం ఉంటుంది. బంధువుల దగ్గర ఏంటంటే కనుక మీకు మంచి పేరు ప్రతిష్టత అనేది లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి మిమ్మల్ని దారుణంగా మోసం చేయాలని చూస్తున్నారు. అంటే లేనిపోని నిందలు వేసేసి మీ పైన ఏంటంటే కనుక మిమ్మల్ని నలుగురిలో కించపరచాలి, మిమ్మల్ని అవమానించాలని అతను ఏంటంటే కనుక ఒక పెద్ద ప్లాన్ వేసుకుని ఉన్నాడని చెప్పొచ్చు. ఆ వ్యక్తి ఎవరు, అలానే కాకుండా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అసలు మీరే పరిహారం చేసుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక వృషభ రాశి వారి గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాము. కష్టాలు అధికంగా ఉంటాయి, కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఎన్ని కష్టాలు పడ్డప్పటికి కూడా ఏంటంటే కనుక డబ్బు సమయానికి చేతికి అందుతుంది. వీరు చాలా మంచి మనసుని కలిగి ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఏంటంటే కనుకనండి ఎవ్వరికి కూడా ఏంటంటే కనుక హాని కలిగించరు. మనదేంతో మనం చేసుకుందాం, మనదేదో మనం బ్రతుకుదాం అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా వీరేంటంటే చాలా కష్టపడుతూ ఉంటారండి. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. ఎక్కువగా కష్టపడితేనే వీరికి ఏంటంటే ధనం వస్తుంది. అలానే కాకుండా తీవ్రంగా కష్టపడుతూ ఉంటారు, శ్రమిస్తూ ఉంటారు, రేయి పగలనకుండా. అలానే ఏంటంటే కనుక మనం ఒక రకంగా చూసుకున్నట్టయితే వీరి లైఫ్లో ఎక్కువగా అండి వీరి ఫ్యామిలీ పరంగా కావచ్చు, లేదంటే కనుక తీవ్రంగా వీరికి అనారోగ్య సమస్యలు వచ్చి కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కొంచెం భార్యాభర్తల పరంగా కావచ్చు, ఇబ్బందులు అనేవి అధికంగా ఉంటూ ఉంటాయన్నమాట. దానివల్ల ఏంటంటే వీరు చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే కనుక కష్టాలు అనేవి వీరి లైఫ్లో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ కష్టాలకు ఒక రకంగా వీరు అలవాటు పడిపోయారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎదుర్కోగలుగుతాననుకుంటారు. కానీ పైకి చూడటానికి చాలా చక్కగా ఉంటారు, చిరునవ్వుతో ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక లోపల తెలియని ఒక బాధ, ఒక భయము, అలాగే నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తాయి, నాకే భగవంతుడు ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు, నేనేం చేయాలి, ఏం చేస్తే నా కష్టాలు పోతాయి అన్నట్టుగా ఏంటంటే కనుక ఆలోచిస్తూ ఉంటారు. పడుకుంటే అదే ఆలోచన, కూర్చుంటే అదే ఆలోచన. మనం పైకి ఏదో పనిచేస్తున్నాం అన్నట్టుగా ఉంటారు, కానీ ఏదో ఒకటి లోలోన ఆలోచిస్తూనే ఉంటారనమాట. ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువగా టెన్షన్ పడిపోతూ ఉంటారు, ఎక్కువగా ఫికర్ పెట్టుకుంటూ ఉంటారండి. కాబట్టి ఏంటంటే కనుక అలా మీకు అంటే కొంచెం ఇలా కష్టాలు అనేవి ఇలా వస్తూ ఉంటాయి, అవి పోతూ ఉంటాయి. లైఫ్లో కష్టాలు అనేవి లేని జీవితం ఎవ్వరికి ఉండదు. కొంతమందికి ఏంటంటే కనుక ఎక్కువ కష్టాలు వస్తాయి, కొంతమందికి తక్కువగా వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ఒక రకంగా చూసుకోవాలంటే మనం ఏంటంటే కనుకనండి ఈ ఒక వృషభ రాశి వారికి అయితే కష్టాలు అధికంగానే ఉంటాయన్నమాట. అటు పిల్లల పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, నమ్మిన వ్యక్తుల పరంగా కావచ్చు, అందరూ కూడా ఏంటంటే కనుక బాగా నమ్మించి మోసం చేస్తారండి. వీరిని బాగా నమ్మించి అంటే గొంతు కోసే రకమని ఒక రకంగా చెప్పొచ్చు. ఎవరో ఏం కాదు, వీరి బంధువుల్లోనే ఇలా ఉంటూ ఉంటారు. అలానే వీరికి తెలిసిన వాళ్ళు కూడా ఏంటంటే కనుక వీరిని బాగా మోసం చేస్తూ ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి, నాలెడ్జ్ కూడా బాగానే ఉంటుందండి. చూడటానికి ఏంటంటే కనుక పెద్దగా చదువుకోకపోయినా కొంతమందిలో ఏంటంటే వృషభ రాశిలో అధికంగా టాలెంట్ ఉంటూ ఉంటుందన్నమాట. ఒక్కసారి చూస్తే రెండోసారి ఏంటంటే కనుక ఖచ్చితంగా దాన్ని నేర్చుకునే అంత శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటూ ఉంటాయి.
చూస్తే
కానీ వీరు మంచి మనసుని కలిగి ఉంటారు, మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మంచితనం వీరిలో ఉట్టి కొడుతుందని ఒక రకంగా చెప్పొచ్చు.
అలాగే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఈ 3 రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. అలానే కాకుండా మీ బంధువులతో మీ పర్సనల్ విషయాలను పంచుకోకండి. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం కదా, బంధువులతో ఎవరితోనైనా సరేనండి, బంధువుల్లో మీతో ఎంత క్లోజ్గా ఉన్నా సరే ఏ వ్యక్తి అయినా పర్వాలేదు, ఆ వ్యక్తికి ఏంటంటే కనుక మీ పర్సనల్ విషయాలను షేర్ చేయకండి. చేస్తే దారుణంగా మీరు మోసపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు తెలిసిన మీ బంధువుల్లోనే ఒక వ్యక్తి, ఈ యొక్క అంటే వ్యక్తి అంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే జే లెటర్ వ్యక్తి అండి. ఈ వ్యక్తి ఏంటంటే కనుక చాలా వరకు కూడా మిమ్మల్ని కించపరచాలి, కించపరిచి మాట్లాడాలి, మిమ్మల్ని అవమానించాలి, నలుగురిలో హేళన చెయ్యాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక నలుగురిలో మిమ్మల్ని ద్వేషించాలి అన్నట్టుగా ఏంటంటే అతను అంటే కట్టుకట్టుకొని ఒక రకంగా కూర్చున్నాడని చెప్పొచ్చు. కానీ అతని ఆటలేం సాగవండి. కాకపోతే ఏంటంటే కనుక మిమ్మల్ని భయపెట్టాలి, మీ మంచి పేరుని చెడ్డ పేరు చేయాలి, మీ మంచితనాన్ని ఏంటంటే కనుక చెడుతనంగా చూపించాలి అన్నట్టుగా ఆ వ్యక్తి ఏంటంటే కొంచెం అంటే ప్లాన్లు వేస్తున్నాడు. కానీ అతని ప్లాన్లన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. అతనికే ఇంకా చెడ్డ పేరు వస్తుంది, కానీ మీకు మాత్రం మంచి పేరు వస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. నమ్మి డబ్బు మాత్రం అస్సలు ఇవ్వకండి. డబ్బు ఇస్తే మాత్రం తిరిగి వెనక్కి అయితే రాదు. మీరు హెల్ప్ చేసిన వారే చివరికి వచ్చేసరికి ఏంటంటే కనుక మీరే చెడ్డవారు అనే రకంగా కొంతమంది అంటే ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా మీరు కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. మిగతా అదంతా కూడా మనం చూసుకున్నట్టయితే పర్వాలేదండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఏ బాధ ఏ ఇబ్బంది లేకుండా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కొంచెం అంటే ఇబ్బందులు లేకుండా ఉండటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనం 19వ తేదీన చూసుకున్నట్టయితే 19వ తేదీ నుండి బాగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే ఉండటం లేదు. అలానే కాకుండా 19వ తేదీన మీకు ఏంటంటే కనుక బ్రహ్మాండమైన ఫలితం అయితే రాబోతుంది. ఫలితాలంటే కనుక ఏంటంటే కనుక మీకు కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే రావటం లేదనమాట. 19వ తేదీన మీకు బాగా అనుకూలిస్తుంది, ఇబ్బంది అనేది లేదనమాట. కొంచెం ఏంటంటే కష్టం పెరుగుతుంది కానీ లాభదాయకం అని చెప్పొచ్చు. అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా బాగా అంటే కలిసి వస్తుంది. ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఏ పని మొదలు పెట్టినా కానీ మీకైతే బాగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వ్యాపారపరంగా కూడా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా అటెండ్ అవుతారు. అలానే వచ్చేసి ఏంటంటే ఈ రోజు కొంచెం రెస్ట్ తీసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. 19వ తేదీన ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుందండి. శనివారం అంటే శనివారంతో పోలిస్తే మీకు ఆదివారం చక్కగా ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే ఇక్కడ మీకు ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుందన్నమాట. ఫ్యామిలీ సపోర్ట్ వల్ల ఏంటంటే ఇంకా మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. పిల్లల పరంగా ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీకు కూడా ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా చిన్న చిన్న సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇంటి పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి కొత్త ప్రణాళిక చేపడతారు. ప్రాజెక్టులకు ఏంటంటే కనుక శంకుస్థాపన చేసే అవకాశం కూడా ఉంటుంది. మంచి అంటే కార్యక్రమాలు కూడా చేసే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఇక అలానే కాకుండా ఈ ఒక వృషభ రాశి వారండి, మనకి ఈ రోజున ఆదివారం ఉంది కదా, 19వ తేదీన వీలుంటే మీరు ఏంటంటే కనుక ఒక 5 కర్పూర బిళ్ళలు తీసుకొని తల చుట్టూతా 11 సార్లు తిప్పి 5 కర్పూర బిళ్ళల్ని కాలిస్తే మీకు ఉండే నరదిష్టి పోయే అవకాశం అయితే అధికంగా ఉంటుంది. కావాలంటే మీరు ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుంది. ఇక 19వ తేదీన అయితే ఇలా ఉండబోతుంది. ఇక 20వ తేదీన ఏంటంటే కనుక ఉదయం నుంచి 2 గంటల వరకు కూడా అండి చాలా యాక్టివ్గా ఉంటారనమాట. పనులన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా టకటక చేసుకోవటం, అలానే కాకుండా పనుల్లో బాగా రాణించటం, పనులు ఎక్కడ కూడా ఏంటంటే కనుక పెండింగ్ లేకుండా చేసుకునే అవకాశం ఉంటుంది. పనులు ఒకవేళ మీతో పూర్తి కాకపోతే ఇతరుల సహాయ సహకారాలతో ఆ పనులను పూర్తి చేసుకోగలుగుతారు. బంధువర్గంలో మీకు మంచి పేరుంటుంది. అలానే కాకుండా ఏంటంటే సోమవారం పూట మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల కొన్ని లాభాలు కలుగుతాయి. కొంతమందికి మాత్రమే కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా బాగుంటుంది, వృత్తిపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా, అలానే కాకుండా రాజకీయ నాయకుల పరంగా, సినీ ప్రముఖుల పరంగా కూడా బాగుంటుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే పనిచేసే దగ్గర ఏంటంటే మంచి ప్రశంసలు అందుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే వ్యాపారం కూడా బాగా సాగుతుందండి, కొంచెం లాభదాయకమని చెప్పొచ్చు. అలానే ఏంటంటే భార్యాభర్తల పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంటి పరంగా ఏంటంటే కనుక కొంచెం సుఖ సంతోషాలు ఉంటాయి. ఇక్కడ సుఖ సంతోషాలతో ఏంటంటే కనుక అబ్బా ఎంత బాగుంది, ఇలాంటి లైఫ్ ఇంకా ఉంటే బాగుండు, మాకే ఇలాంటి రోజులు ప్రతిరోజు ఉంటే బాగుండు అన్న ఒక ఫీలింగ్లో మీరు గడుపుతారు. ఈ రోజు ఏంటంటే కనుక సోమవారం కాబట్టి వీలుంటే శివారాధన చెయ్యండి, శివాలయానికి వెళ్ళండి, అభిషేకం చేయించుకోండి, ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. విద్యార్థుల పరంగా కూడా బాగుంటుంది, ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలానే కాకుండా బంధువర్గంలో మీకు మంచి పేరు ప్రతిష్టత లభించే రోజని ఒక రకంగా చెప్పొచ్చు. బంధువులు మిమ్మల్ని ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఆకాశానికి ఎత్తే రోజని కూడా మనం ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే చాలా బాగా కలిసి రాబోతుందన్నమాట. ఎక్కడ ఇబ్బంది అయితే లేదు. వాస్తవానికి చెప్పాలంటే ఈ 3 రోజులు కూడా మీకు అనుకూలించే సమయం అండి. అనుకూలించే సమయము ఈ యొక్క సమయం కావచ్చు. ఈ రోజులన్నీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా పనిచేస్తున్నాయి. దైవానుగ్రహంతో ఏంటంటే ఇంకా మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది, దూసుకు వెళ్ళగలుగుతారు. ప్రతి పని కూడా మీరు సక్సెస్ని సాధించే అవకాశం ఉంటుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. ఇబ్బంది అనేది లేదనమాట, అంత ఒత్తిడి లేదు. కొంచెం ఏంటంటే కనుక కష్టం పెరుగుతుందండి. పనులు మీ వల్ల కాక ఏంటంటే కనుక ఇతరులతో మీరు అంటే సహాయ సహకారాలతో, అంటే ఇలా సహాయంతో, అలానే కాకుండా వారి యొక్క సహకారంతో మీరు ఆ పనులను పూర్తి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడి వల్ల ఏంటంటే కనుక కొంచెం మీరు డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కోపం ఏంటంటే కనుక అధికంగా వస్తూ ఉంటుందన్నమాట. ఆ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి, ఇంకా చాలా చక్కగా కలిసి వస్తుందన్నమాట. కోపమే ఏంటంటే కనుక అతిపెద్ద శత్రువు అండి మీకు. మీరు కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారో కూడా మీకు తెలియకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అదొక్కటి మీరు కంట్రోల్ చేసుకోండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. ఇక 21వ తేదీన కూడా మీకు బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు. మిగతాదంతా కూడా మనం చూసుకున్నట్టయితే బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఉద్యోగాల పరంగా, వృత్తిపరంగా, వ్యాపార ఇలా అభివృద్ధి పరంగా కూడా బాగుంటుంది. కానీ ఈ యొక్క 21వ తేదీన ఏంటంటే కనుక 5 గంటల నుంచి మొదలు పెట్టుకుని రాత్రి 9 గంటల వరకు కూడా అండి ఏదో తెలియని అంటే ఒక చిన్న బాధ అనమాట, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియని అయోమయ పరిస్థితులు పడిపోతారని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి కొంచెం ఆలోచన పక్కన పెట్టండి, కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఈ 3 రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాకపోతే ఏంటంటే కనుక ఆ జే లెటర్ అనే వ్యక్తితో కొంచెం దూరంగా ఉండండి, అతనికి ఏ విషయాలు చెప్పకండి. అతననే కాదు ఎవరికి కూడా ఏ విషయాలు అయితే చెప్పకండి. మీ పర్సనల్ మీ పర్సనల్గానే ఉంచుకోండి. వాటిని ప్రైవేట్లో పెట్టుకొని అంటే మీ పర్సనల్ విషయాలన్నీ కూడా బట్టబయలు చేసుకొని నలుగురిలో అంటే ఉంచుకొని ఆ తర్వాత మీరు ఇబ్బంది పడే కన్నా ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు దాచుకుని మీరు ఏంటంటే కనుకనండి ఆ విషయాలతో మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ యొక్క ఇంట్లో భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, లేదంటే పేరెంట్స్కి ఇలా చెప్పుకోండి. కానీ అందరికీ చెప్పకండి, మన అని నమ్మకండి. నమ్మిన వాళ్ళు మాత్రం దారుణంగా మోసం చేస్తారు. లాభదాయకం ఉంటుంది, చక్కగా ఉంటుంది, బ్రహ్మాండంగా కలిసి వస్తుందండి మీకు.